హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Vanta nachinda. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే ఇప్పుడు పచ్చిమిర్చి టమాటా పచ్చడి అయితే చేస్తున్నాను దోశల్లోకి. చూసారా, ఇవన్నీ అయితే వేయించి ఒక ప్లేట్లో తీసి చల్లార్చుకుంటున్నాను. పల్లీలు, పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి. ఇప్పుడు టమాటాలు కట్ చేసి కళాయిలో కొంచెం ఆయిల్ వేసి టమాటాలు అయితే చిన్న ముక్కలుగా కట్ చేసి కళాయిలో వేసి మగ్గించుకుంటున్నాను అనమాట. దానిలోనే ఒక చింతపండు, చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు వేసి ఉడికిస్తున్నాను. ఇప్పుడు టమాటాలు కూడా ఉడికిపోయాయి. మిక్సీ జార్లో పచ్చిమిర్చి, పల్లీలు, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ వేయించుకున్నాం కదా, అవి మిక్సీ జార్లో వేసాను. ఇప్పుడు మిక్సీ పడతాను. అలాగే టమాటాలు, చింతపండు చల్లార్చుకుంటున్నానండి. ప్లేట్లో వేసా, చల్లారుతున్నాయి ఇవి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీలో వేసేస్తాను. మిక్సీలో వేసేసానండి. ఇప్పుడు చట్నీ అయితే చేసేస్తాను, మిక్సీ పడతాను. చట్నీ రెడీ అయిపోయింది, పచ్చిమిర్చి టమాటా చట్నీ. ఇప్పుడైతే తాలింపు వేసేసుకుందామండి. తాలింపు అయితే రెడీ అయిపోయింది. పచ్చెనపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం తాలింపులో ఇంగువ. చూసారా, ఇంగు వేసాను కొంచెం, చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు పచ్చడిలో ఇది కలిపేసుకుందాం, తాలింపు వేసేసుకుందాము. టమాటా పచ్చిమిర్చి పచ్చడి రెడీ. దోశల్లోకి యమ్మీ యమ్మీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చేసుకోండి, తినండి, నాకు కామెంట్ పెట్టండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేయండి. Thank you.